అండి, చాలా మంది కష్టాలు పడుతూనే లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అవునంటారా కాదంటారా? 100కి నా దృష్టిలో 70% అమ్మాయిలు పెళ్లి చేసుకున్న తర్వాత ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ అత్తింట్లో ఏదో ఒక రకంగా బాధపడుతూనే ఉన్నారు. ఇంకా పెళ్ళి తర్వాత మనం ఎలాగంటే చాలా ఆశలతోటి అడుగు పెడతాము, కొత్త ఇంట్లోకి అడుగు పెడతాము. ఇంకా ఎంత ముందు పరిచయం ఉన్నా, ఒక 2-3 నెలల్లో లేకపోతే ఒక సంవత్సరం పరిచయం ఉన్నా తెలియని వ్యక్తితో మన జీవితాన్ని, మన సర్వస్వాన్ని వాళ్ళకి అర్పించి, సో మన లైఫ్ని వాళ్ళ చేతుల్లో పెట్టి మనము అడుగు పెడతాము. ఇంకా పెళ్ళైన కొత్తలో ఎఫెక్షన్ కానీ లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తాము, మనకి ఇష్టమైనట్టుగా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాము. ఇంకా అత్తింట్లో అత్తమామలు ఉన్న, ఆడబిడ్డలు ఉన్న, ఆడపడుచులు ఉన్న అందరూ సో మనల్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. వాళ్ళు అర్థం చేసుకోకపోయినా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళతో ఫేస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఇవాళ కాలం అయితే ఉమ్మడి కుటుంబాలు లేవు కాబట్టి, ఒకప్పుడైతే ఉమ్మడి కుటుంబాలు ఉండడము, అత్త వేధింపులు, భర్త వేధింపులు, తోటికోడళ్ళ వేధింపులు, అబ్బాబా చాలా నరకాలు పడిన వాస్తవాలు కూడా ఉన్నాయి. ఇంకా సూసైడ్ అంటే చంపడం కూడా జరిగింది. అత్తమామల వేధింపులు, కిరసనాయలు పోసి తగలబెట్టడాలు, కోడల్ని వరకట్న వేధింపులు, చాలా రకాల వేధింపులు అయితే ఒకప్పుడు అంటే మా అమ్మ వాళ్ళ కాలము అంతకు ముందు చాలా అనుభవించారు. చిన్నప్పుడైతే చాలా చాలా న్యూస్ అయితే విన్నాను. ఇంకా అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు లేకుండా ఉండవచ్చు. కానీ ఆర్థికంగా, మానసికంగా చితికిపోవడము, తర్వాత ఇష్టమైన లైఫ్ లీడ్ చేయలేకపోవడము. ఇష్టమైన లైఫ్ అంటే ఏముంటాయండి? చిన్న చిన్న కోరికలు. భర్త మన మనసుకు నచ్చినట్టుగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి, అన్నీ సమకూర్చి పెట్టుకోవాలి, ఇంకా లైఫ్లో ఇల్లు ఇరువాటతోటి పిల్లల్ని చక్కగా చదివించుకోవడము, సో అనుకున్నట్టుగా లైఫ్ ఉండాలి. ఇంక ఇంతకు మించి వేరే కోరికలు ఉండవచ్చు, కానీ ఇవి కామన్గా ఉంటూ ఉంటాయి. కానీ ఇటువంటివి కూడా మన లైఫ్లో లేకుండా ముందు బాగానే ఉంటుంది. పెళ్ళైన కొత్తలో భర్త కూడా చాలా బాగానే ఉంటాడు, తర్వాత ఆర్థికంగా బాగానే ఉంటుంది. తర్వాత పిల్లలు పుట్టడము, ప్రెగ్నెన్సీ రావడము, తర్వాత ఏవేవో ఖర్చులు రావడము, హాస్పిటల్ ఖర్చులని అదని ఇదని, లైఫ్లో కింద పడడము మీద పడడము, అంటే ఆర్థికంగా బాగుండడము, లేదంటే ఏదైనా బిజినెస్ పరంగా కానీ చాలీ చాలని జీతాలు, ఇంక ఇలా రకరకాల ఇబ్బందులు పడిపోయి లైఫ్లో ఒక విరక్తి అనేది వస్తుంది. ప్రేమలు తగ్గుతూ ఉంటాయి, బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. అందులో ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే భర్తతో ఇంకా ముందు కొంత బాగానే ఉంటుంది, ప్రేమగా ఉండడము, మాట్లాడడం అన్నీ బాగుంటాయి. ఇంకా ఆర్థికంగా వాళ్ళ మీద కూడా ప్రెషర్ పడి వాళ్ళకి మనసులో ప్రేమ ఉంటుంది కావచ్చు, కాకపోతే ఇంకా ఆర్థికంగా చితికిపోతూ మెల్లమెల్లగా మనకి ఇష్టం లేని అలవాట్లు కూడా ఉంటుంటాయి, దుర్వ్యసనాలు అవుతూ ఉంటాయి, తర్వాత తాగుడికి బానిసలైపోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా ఆర్థికంగా అసలు ఎటువంటి సపోర్ట్ ఉండదు, పిల్లలకి చాలీ చాలని సంపాదన, చాలీ చాలని ఖర్చులు, తర్వాత స్కూల్ ఫీజులు కట్టాలన్న ఇబ్బంది పడడము, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఆర్థికంగా కొంత గొప్ప బాగున్నా సరే ఇంకా ఇష్టమైన లైఫ్ని లీడ్ చేయలేకపోవడము, భర్తలు పట్టించుకోకపోవడము, ఇలాంటివన్నీ లైఫ్లో 100కి 90 మంది లైఫ్ని ఇలాగే లీడ్ చేస్తున్నారు. కష్టంగానో నిష్ఠూరంగానో, లేకపోతే ఆర్థికంగా బాగాలేకపోతే ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఏదో ఒక జాబ్ని చేయడము, లేకపోతే మిషన్ కుట్టడము, కూరగాయలు అమ్మడము, ఇలాంటివన్నీ చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడము, కిరాణం షాప్ని లీడ్ చేయడము, లేకపోతే టీచర్ జాబ్స్, ఇంకేదో ఒక రకంగా ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ, తర్వాత ఇలాగ భర్తలు బాగా లేకపోయినా సంసారాన్ని లీడ్ చేస్తూ కష్టాలు పడుతూ, తర్వాత ఇంకేటైనా మనము చుట్టాలు పక్కల దగ్గరికి వెళ్తే వాళ్ళు అవమానించినా ఎన్ని చేసినా భరించుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తూ ఎంతమంది అమ్మాయిలు ఉంటున్నారు భారతదేశంలో. 100కి 90% మంది అయితే నేను అంటున్నానండి. మీరేమనుకుంటున్నారో, మీరు కూడా మీ లైఫ్ కూడా ఇలాగే ఉంటుందో లేదో కామెంట్లో తెలియచేయండి. ఇలాగ లీడ్ చేస్తూ ఇన్ని కష్టాలు పడుతూ మనము లైఫ్ని లీడ్ చేస్తుంటే, ఇంకా ఇవాళటి కాలంలో చదువు ఎక్కువైపోయి, అంటే మనం కూడా గ్రాడ్యుయేషన్ చేసి చదువుకొని ఒందిగ్గా ఓపిగ్గా ఉంటూ ఇటు పుట్టింటికి ఎటువంటి మాట రావద్దు అని అత్తింట్లో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ నడుస్తూ మన లైఫ్ని లీడ్ చేస్తుంటే, తర్వాత ఇప్పటి కాలంలో భర్తలు కొద్దిగా గొప్ప బాగుండి ఆర్థికంగా బాగుండి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి సో అటువంటి ప్రాబ్లమ్స్కి కూడా తట్టుకోలేకపోతున్నారు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా ఎన్నో ఇబ్బందులు పడుతూ లైఫ్ని లీడ్ చేస్తున్నా, ఛాలెంజ్గా తీసుకొని లీడ్ చేస్తున్న నేను ఇంకా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, లైఫ్ని అద్భుతంగా మలుచుకునే విధానము మన చేతిలోనే ఉంటుంది. సో ఆవేశపడి అనర్థాలు కొని తెచ్చుకుంటే జీవితంలో చాలా కోల్పోతాము. సో లైఫ్లో ఎన్నో కష్టాలు పడుతూ ప్రాబ్లమ్స్ పడుతూ లైఫ్ని ఛాలెంజ్గా తీసుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మీరు కూడా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను షేర్ చేయండి. మీ అభిప్రాయాలను షేర్ చేయడం ద్వారా ఎలాగుంటుందంటే సమాజంలో సొసైటీలో ఒక మంచి నడవడి అనేది తీసుకురావడానికి మీరు కూడా ఒక కారణం అవుతారు. సో ఇలాంటి వాళ్ళు 100కి 80 మందిమి ఉన్నాము అని తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో, మిడిల్ క్లాస్ అమ్మాయి కానీ మామూలు అమ్మాయిలు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అరుణ సంతోష్. అందమైన జీవితాన్ని మలుచుకోవడము మన చేతిలోనే ఉంది. Thank you for watching. Bye bye.